రైట్. మీరు అంటే ఈ మధ్య మీ మీద ఒక విమర్శ, అది మరి ఎట్లా కరెక్ట్ నాకు తెలియదు. మీరు ఏదో చేతబడి లాంటివి చేస్తున్నారు, లేదంటే ఏదో భగాల ముఖ్య అనేదో క్షుద్ర పూజలు లాంటివి చేస్తున్నారు. మీరు చేసే పూజల్లో మందును వాడతారు, ఏది విస్కీలు బ్రాండీలు వాడతారు, వామాచార పద్ధతిలో వెళ్తున్నారు అని మీ మీద విమర్శలు చాలా వస్తున్నాయి. అదేంటి తప్పుడు పద్ధతా ఏంటి మీరు చేస్తుంది అది?
మీరే అన్నారు కదా వామాచారం అని, అదొక పద్ధతి.
అవును, ఓకే.
ఇప్పుడు మీరు మీరు అన్న దాంట్లోనే ఆన్సర్ ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్లలో పాము యొక్క విషాన్ని వాడతారు కొన్ని ట్యాబ్లెట్స్లో, మీకు తెలుసో తెలీదు?
అవును, ఓకే, అవును, తెలుసండి, అవును
తెలుసు కదా. సో వామాచార పద్ధతి, దక్షిణము అంటే కుడి, వామము అంటే ఎడమ.
అవును.
సో మేము చేసే పూజలు ఎడమ చేతితో చేస్తాం.
ఓకే.
సో ఇక్కడ విషయం ఏంటంటే,
అచ్చా,
మీరు I think మీరు తెలంగాణకు సంబంధించిన మనిషి.
ఎస్.
సో ప్రతి దేవాలయంలో ఆదివారం నాడు ఏమవుతుందో మీకు తెలుసు. ఏమవుతుంది? మేకనో కోడినో కోస్తారు, సాక కోస్తారు.
అవును అవును,
అంటే మద్యము మాంసము కంపల్సరీ.
అవును.
సో అమ్మవారికి సంబంధించి దశ మహావిద్యలు అని ఉంటాయి.
ఓకే.
దశ మహావిద్యలు అన్నప్పుడు పార్వతీదేవి దక్షుడి యజ్ఞంలో సూసైడ్ చేసుకున్నప్పుడు ఆమెను ఒక కాడికి, ఆ శవాన్ని ఒక కాడికి కట్టుకున్నటువంటి శివుడు తాండవం చేసుకుంటూ తిరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి చక్రాన్ని వదులుతాడు. వదిలినప్పుడు అవి పద్దెనిమిది భాగాలు అయినాయి.
ఓకే.
ఆ పద్దెనిమిది భాగాల్లో ఒక భాగం వచ్చి కామాఖ్య, అస్సాంలో ఉన్నటువంటి గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్య దేవాలయంలో పడ్డాయి.
ఓకే.
పడ్డప్పుడు ఈ ఒక్క ముక్క పది ముక్కలుగా మారింది.
ఓకే.
ఆ పది ముక్కలే దశమహావిద్యలు.
ఓకే.
సో అక్కడ ఏంది అంటే అమ్మవారిని వామాచారంలో పూజిస్తారు.
ఓకే.
అంటే అక్కడ మొత్తం బలులు ఆ వ్యవహారమే ఉంటుంది అక్కడ. సో అక్కడ వెళ్ళిన వాళ్లకు మాత్రమే దీని యొక్క చరిత్ర తెలుసు.
ఓకే. ఓకే.
రెండవది ఏంటంటే ఈ పూజ చేయడానికి అర్హత కావాలి, అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి.
ఆహా,
ఇది అందరు చేయలేరు.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఒక కిడ్నీ పాడైనప్పుడు ఆ వ్యక్తికి కిడ్నీ ఇవ్వాలి అంటే ఆ దానికి సంబంధించి బ్లడ్ టెస్టులు ఇతరత్ర కొన్ని మ్యాచ్ అయితేనే ఇస్తారు.
అవును.
మేకకు సంబంధించిన మాంసం అది మాత్రమే మాంసం అంటాం.
ఓకే.
అంటే జనరల్గా మళ్ళీ దీన్ని జనరలైజ్ చేసి మాట్లాడినప్పుడు మీరు అంటారు తెలంగాణలో అరే అటు చికెన్ పెట్టినవరా మటన్ పెట్టలే అంటారు.
అవునవును,
అంటే చికెన్ పెడితే వేస్ట్, మటన్ పెడితే సూపర్, ఎందుకంటే రేట్ ఎక్కువ.
అవును అవును అవును.
ఈ దోశ అవి చేసావు
రే <laughs> ఇప్పుడు ఆర్ట్స్ ఇప్పుడు ఆ, ఆ, అవును.
ఇప్పుడు ఆడ్సావా? సో అదే ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా, ఇక్కడ కూడా సేమ్ అదే. సో ఏంది అంటే మడిగట్టుకొని ఒక వ్యక్తి నిజంగానే వండి వండి ఆ వండి తీసుకొచ్చింది మేము నైవేద్యం పెడతాం.
ఓకే. హుహు. ఆ, ఓకే.
ప్లస్ దాంతోపాటు పచ్చి చేపలు కూడా పెడతాం.
ఆహా!
సో ఇవన్నీ కూడా అమ్మవారిని సాటిస్ఫై చేయడం కోసం మేము చేసేటువంటి పనులు.
ఓకే.
దశమహావిద్యలు నథింగ్ బట్ మన పల్లెటూరి అమ్మవార్లు.
ఓకే. గ్రామ దేవతలు, గ్రామ దేవతలు.
రాజశ్యామల, ఎగ్జాక్ట్లీ రాజశ్యామల పాష్ పేరు.
అవును,
మన పల్లెటూళ్ళ మాతంగి అంటారు,
రైట్. అచ్చా, అదే ఇది, ఓకే ఓకే,
అంతే, దాన్ని రాజమాతంగి. అట్లా ఎల్లమ్మ,
అవును, అంతే కదా.
ఇక దేవతల పేర్లు పల్లెటూర్లలో ఎవరి ఇష్టం వచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకొని పూజిస్తుంటారు.
అవును
వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ అంటే అమ్మవారికి నైవేద్యంగా నాన్ వెజ్ పెడతారు, సాక పోస్తారు.
అవును,
సాక పోస్తారు అంటే కళ్ళు కానీ సారా కానీ మందు కానీ అమ్మవారికి పోస్తారు.
కళ్ళు కానీ. అవును అవును,
సో అదే నేను పద్ధతిగా చేస్తున్నా. వాళ్ళు మంత్రం లేకుండా చేస్తున్నారు, నేను మంత్రంతో చేస్తున్నా.
నేను మంత్రోచ్చ
రెండవది రిజల్ట్ అనేది అల్టిమేట్గా ఉంటుంది, స్పీడ్గా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మామూలు పూజ చేస్తే ఆరు నెలలు పట్టింది అనుకోండి, నేను చేసే పూజ వల్ల నెల రోజులు వస్తుంది.
ఆహా,
కానీ యోగం ఉండాలి.
ఓకే,
ఇప్పుడు నేను రష్మిక మందన్నకు పూజ చేసినప్పుడు నన్ను చాలామంది విమర్శించారు, ఆ అమ్మాయి చూడడానికి హీరోయిన్ లాగా ఉండదు, మీరు అనవసరంగా కకుర్తి పడుతున్నారేమో ఆ అమ్మాయికి పూజలు చేసి మీరు బ్లేమ్ అవుతారు, అసలు ఆ అమ్మాయి హీరోయిన్ మెటీరియలే కాదు అన్నారు.
అవును. మొన్నటి వీడియో కింద కూడా ఒకరు పెట్టారు ఎవరో, ఈ అమ్మాయి జీవితం నాశనం, venu swamy పట్టేశాడా ఏమని ఆయన ఒక కామెంట్.
ఏది మన వర్షినిది కింద కదా, అంటే వాడికి ఏం తెలుసు?
అవును, ఆ వర్షన్. అవును,
ఇప్పుడు నాతో పూజ చేయించుకున్న అమ్మాయికి తెలుసు రిజల్ట్ ఏంది అనేది. ఇప్పుడు రష్మిక మందన్న సో అదే నేను నేను నన్ను నవ్వుకుంటా నేను.
ఈ ట్రోలర్స్ అనేవి కామన్గా ఉంటుంది. అవునులేండి, అవును అవును.
ఇప్పుడు వాడు ఎవడో నాకు తెలియదు, పాపం వాడేదో కామెంట్ చేసుకుంటాడు.
అయ్యో, ఇప్పుడు మా ఇంతకుముందు మా ఎండి గారు చెప్పారు కదా, కొన్ని వేల కాల్స్ మీకోసం, నాకే నాకే వందల కాల్స్ వస్తాయి, ఎలాగైనా నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని.
ఇప్పటికి కూడా చాలామందికి నా దగ్గరికి రావాలంటే ఏమనుకుంటారంటే భయపడతారు.
అవును, ఎస్,
అంటే ఏం భయపడతారు అంటే ఈయన పెద్ద పెద్ద వాళ్ళకే చూస్తాడేమో అని.
ఎగ్జాక్ట్లీ,
కానీ నేను పెద్దవాళ్లకు చూడడం కాదు, నేను మామూలు మనుషులకు కూడా చూస్తా. కానీ నన్ను రీచ్ అవ్వడానికి జనాలకు దొరకట్లా, దొరకట్లేదు.
దొరకట్లేదు. అవును
సో మీరే ఒకసారి చెప్పాలి ఈ నెంబరు.
అవును, చెప్పండి, మీరే చెప్పండి ఇక. అవును
నన్ను చాలామంది నేను నేను ఏదో పెద్ద అంటే విఐపీలకి అందుబా విఐపీలకు అందుబాటులో ఉండడం నిజమే, కానీ సామాన్యమైన జనాలకు కూడా అందుబాటులో ఉంటాను నేను. నా అంటే నాకు ఒక ముగ్గురు పిఏలు ఉంటారు. సో ఇండియాకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నెంబర్ ఒకటి ఇస్తాను మీకు. ఆ నెంబర్ తీసుకోండి, అపాయింట్మెంట్ కోసం ఆ నెంబర్కు సంప్రదించండి. Nine eight double six nine double four two double zero, nine eight double six nine double four two double zero ఈ నెంబర్కు సంప్రదించండి, అపాయింట్మెంట్ ఇస్తారు. సో టైం మీకు ఓపిక ఉంటేనే నా నా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే అందరిలాగా మీరు ఇవాళ ఫోన్ చేయగానే రేపు పొద్దున అపాయింట్మెంట్ రాదు. నెలలో నేను ఐదు రోజులు ఇస్తా, అది కూడా లిమిటెడ్గా. మొత్తం నెల మొత్తంలో నేను యాభై మందికే చూస్తా, నెల మొత్తంలో యాభై మందికే చూస్తాను నేను. సో నాకు టైం సరిపోదు, ఎందుకంటే నేను ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలి, విఐపీ క్లయింట్ అని చూసుకోవాలి.
అవును,
కాబట్టి ఒక యాభై మందిని చూస్తా, యాభై మంది కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, రండి.
ఓకే.
సో అది కూడా చిన్న చిన్న సమస్యలకు నా దగ్గరికి రాకండి.
ఓకే,
అంటే పెద్ద సమస్యలకు మీరు ఆల్రెడీ అందరి దగ్గర తిరిగినరు, మీకు వర్కౌట్ కాలే, అప్పుడు నా దగ్గరికి రండి.
ఓకే,
నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా, అంటే నేను ఒకటే నమ్ముతా ఏంటంటే, నా దగ్గరికి పోయి ఇంకొక దగ్గర ఇంకొక జ్యోతిష్కుడి దగ్గరికి పోయిండ్రు అంటే I am unfit, I am unfit.
మీరు ఫెయిల్ అయినట్లు లెక్క. అవును, super,
So నా jathakam లో నా దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ జీవితంలో ఎవరి దగ్గరికి పోకుండానే నేను నా ప్రయత్నం నేను చేస్తాను.
Very nice.
Very nice.
ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్యూర్ అనేది నా లైఫ్లో ఉండదు. నేను అట్లా స్ట్రిక్ట్గా తీసుకుంటా.
Wonderful.
ఎందుకంటే మీరు ఎవరి దగ్గరకో పోయి వచ్చారు, నా దగ్గర కూడా వచ్చి వేరే వాడి దగ్గరికి పోతే నాకు విలువేముంటుంది?
అంతే కదా!
సో నేను ఫెయిల్యూర్. అట్లనే ఒక డాక్టర్ దగ్గరికి పోయి ఇంకో డాక్టర్ దగ్గరికి పోతే ఆ డాక్టర్ ఫెయిల్యూర్. నేను కూడా అట్లా ఫెయిల్యూర్ కాను. నా నా రికార్డ్ అట్లాంటిది లేదు. నైంటీ నైన్ పర్సెంట్ నా రెమెడీస్లో సక్సెస్ రేట్ ఉంది.
వండర్‌ఫుల్.
అలాగే నా ప్రిడిక్షన్లో ninety three percent success rate ఉంది.
అవును.
అవి యూట్యూబ్లో మీరు చూస్తే మీకే తెలుస్తాయి.
ఎవరైనా చూడొచ్చు. యెస్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కు సంబంధించి కానీ, కేసీఆర్ కానీ, వైఎస్కి కానీ, జగన్కు సంబంధించినవి కానీ ఏది చూసుకున్నా. సో ఈ జనరేషన్లో ఏంటి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాము, సడన్గా పేరు వస్తుంది. ఒకప్పుడు పేరు వచ్చేది కాదు.
హ్మ్.
అంటే రాత్రి రాత్రికి సెలబ్రిటీలు అవ్వడం చాలా ఈజీ.
అవును.
ఇప్పుడు మనం చాలా టీవీలలో చూస్తుంటాము, కుక్క మనిషిని కరవడము న్యూస్ కాదు, మనిషి కుక్క కరవడాన్ని న్యూస్.
మనిషిని కన్ను కరిస్తే న్యూస్. అవును.
అంటే మనం ఏం చేయాల్సిన పని లేదు, కుక్కను పట్టుకొని కొరికితే న్యూస్, తెల్లారి మొత్తం అవే ఛానల్స్లో వస్తాం.
<laughs>
అట్లనే రాముణ్ణి ఒక తిట్టు తిడితే సెలబ్రిటీ, కానీ డబ్బులు రావు,
అవును. రావు.
సెలబ్రిటీ అవుతారు. ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో చూసిన టిక్టాక్ అనేటువంటి ఒక యాప్లో ఒక్కొక్కళ్ళకు పదకొండు లక్షలు ఇరవై లక్షల మంది ఫాలోవర్సు.
అవును.
కానీ ఆ అమ్మాయిలు అందరూ, చాలామంది అమ్మాయిలు, చాలామంది భాను అని, క్రిస్టియన్ రవలి అని, వీళ్ళందరూ టాపు ఆ దాంట్లో.
ఓకే.
కానీ వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారు అంటే నిన్న ఒక ఛానల్లో ప్రోగ్రామ్ చూస్తుంటే చాలా భయంకరమైన ఘోరమైన పరిస్థితుల్లో కనిపించారు వాళ్ళందరూ. అంటే చిన్న చిన్న ఒక సెకండ్ కనిపించే ప్రోగ్రామ్.
బా!
అంటే వాళ్ళకు వచ్చినటువంటి ఆ ఆ పేరును క్యాచ్ చేసుకోవడం వాళ్ళు విఫలమయ్యారు.
ఓకే.
అంటే తొందర, మేము తొందరగా టీవీలోకి వెళ్ళిపోవాలి.
అంతే. అవునవునవునవును.
ఇవా ఇవాళ ఏమవుతుంది, సంగీతం వేసుకుంటోళ్ళు ఒక రెండు రోజులు వాళ్ళ పిల్లలను మూడో నాడు వచ్చి అడుగుతారు, అమ్మ మావాడు ఎప్పుడు పాట పాడతాడు?
ఎప్పుడు కచేరీ చేస్తాడు?
అరే సంగీత సరిగమపాలే రాలేదు రావానికి, అప్పుడే నువ్వు జీ లేదమ్మా జీటీవీ మళ్ళీ రాదు సరిగమప, లేకపోతే ఈటీవీలో పాడతా తీయగా. అంటే అంత ఫాస్ట్గా వాళ్ళకు పబ్లిసిటీ కావాలి. అంటే రాత్రి రాత్రి సెలబ్రిటీ అయిపో సెలబ్రిటీ అవుతారు కానీ డబ్బులు కావాలి కదా.
అవును.
సెలబ్రిటీ వల్ల ఏమొస్తుంది? ఏం రాదు. సెలబ్రిటీ వల్ల ఏం రాదు. నువ్వు ఏముంది, ఒక మనిషిని తిడితే సెలబ్రిటీ, venu swamy కింద తిడితే నేను ఎవడో గుర్తుపడతాడు. కానీ అది కాదు, డబ్బులు సంపాదించుకోవాలి. జీవితంలో డబ్బులు ముఖ్యం. సెలబ్రిటీ స్టేటస్ను కాపాడుకోవడం ముఖ్యం, వచ్చినటువంటి డబ్బులను కాపాడుకోవడం ముఖ్యం.
కాపాడుకోవడం ముఖ్యం.
సో అది ఈ జనరేషన్ వాళ్ళు అది క్యాచ్ చేయలేకపోతున్నారు.
యెస్.
అంటే సెలబ్రిటీ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ డబ్బులు సంపాదించలేకపోతున్నారు.
కానీ
నేను అదే చెప్పేది, ఇప్పుడు టీవీ స్టార్లు కానీ, యాంకర్లు కానీ, ఆర్టిస్టులు కానీ వాళ్ళు టీవీలలో కనిపిస్తారు. ఇప్పుడు ఉదాహరణ, ఒక టీవీ సీరియల్లో ప్రతిరోజు అందరూ కూర్చొని చూసేటువంటి టీవీ సీరియల్లో ప్రతిరోజు ఎంత ఇస్తారు ఆమెకు పేమెంటు? నిజంగానే మరి ఆమె వందల కోట్లు సంపాదించాలి కదా. నెల మొత్తం కష్టపడితే ఆమె లక్షన్నర కూడా రావు.
బా!
ఆ లక్షన్నరలో తన మెయింటెనెన్స్ ఏంది, తన మేకప్ కిట్ ఏంది, తన కాస్ట్యూమ్స్ ఏంది, అన్నీ పోతే ఆమె మిగిలేది ఇరవై పదిహేను వేలు మిగులుతాయి.
ఆ! కాస్ట్యూమ్స్ ఏంది? అవును.
కానీ వీడేం లెక్కలేస్తాడు కూర్చొని టీవీలో కూర్చున్న వాళ్ళు?
పదిహేను లక్షలు లెక్కేస్తాడు.
నేను అదే చేస్తున్నా, మీరు ఊహించేదానికి అక్కడ జనాలు సంపాదించేదానికి పొంతన ఉండదు.
<laughs>